తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో పార్టీ పుంజుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. గెలిపే లక్ష్యంగా బత్తుల అడుగులు వేస్తున్నారు. ఆయన వెనక మేము సైతం అంటూ జనసేన సర్పంచులతో పాటు జనసేన ప్రజాప్రతినిధులు, అలాగే జనసేనకు సంబంధించినటువంటి పార్టీ శ్రేణులు, టీడీపీ శ్రేణులు కూడా పూర్తి స్థాయిలో ప్రచారాల్లో నిమగ్నమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో గల్లా రంగా ఒక గ్రామానికి సర్పంచ్ అయినా ఆ సర్పంచ్గా ఉంటూనే జనసేన పార్టీలో కొనసాగుతున్నారు. అయితే జనసేన పార్టీ పరిస్థితి ప్రస్తుతం ఏ విధంగా ఉంది, బత్తుల బలరామకృష్ణకు విజయావకాశాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుతం పొత్తులో భాగంగా టీడీపీ అలాగే జనసేన సమన్వయం ఏ విధంగా ఉంది తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్ రంగా గారు, మీరు జనసేనలోనే సర్పంచ్గా గెలవడం జరిగింది. రాజా ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన ధీటుగా ఎదుర్కొని మరీ జ సర్పంచ్గా గెలిచారు. అప్పటి నుంచి జనసేనలో కొనసాగుతున్నారు. అప్పటికి ఇప్పటికీ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది?
నమస్కారం అండి, నా పేరు గల్లా రంగా అండి, ఈస్ట్ గొనగొండ గ్రామ సర్పంచ్. అప్పటికప్పటికి కూడా ఏమాత్రం మార్పు అనేది పెద్దగా జరగలేదు. ఎందుకంటే ఆ రోజు ఈ జక్కంపూడి రాజా అతను అరాచకాలు చేస్తున్నాడు. ఈరోజు అయ్యే కంటిన్యూ చేస్తూ జనాల్ని మరియు నాలాంటి సర్పంచ్లు చాలామంది భయభ్రాంతులు చేసి మళ్ళీ ఓట్లు వేయించుకుని ఎమ్మెల్యేగా గెలవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఎందుకంటే ఆ రోజు కూడా మేము సర్పంచ్గా పోటీ చేసినాడు, నన్ను చాలా భయ భయపెట్టి నామినేషన్ ఎన్నికన్నా చేద్దామని చూశాడు. కానీ నేను కానీ నా గ్రామ ప్రజలు కానీ ఎక్కడ కూడా భయపడకుండా మేము సర్పంచ్ గాను మరియు ఎంపీటీసీ గాను ఫిషర్మెన్ సొసైటీ కూడా గెలవడం జరిగింది. అలాగే రాజనగరంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా వేగంగా జనసేన ఓట్ బ్యాంకు పెరగడం జరిగింది. పైపట్టు తెలుగుదేశం కూడా మరియు బీజేపీ కూడా మాలో కలిసి చాలా ఉత్సాహభరితంగా ఉంది ఎలక్షన్ అంతా కూడా. మాకైతే వార్ వన్ సైడే, ఎందుకంటే మెజారిటీ పరంగా చూసుకోవాలి తప్ప గెలుపు అనేది ఎప్పుడూ నల్లేరు మీద నడకే. ఎందుకంటే రాష్ట్రంలోనే మొట్టమొదటి సీటుగా ప్రకటించుకోవడం అనేది జరిగింది. దానికి కారణం కూడా ఇక్కడ జరిగిన డెవలప్మెంట్. బత్తుల బలరామకృష్ణ గారు అయితే వచ్చిన నాటి నుంచి కూడా వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా కాళ్ళ చక్రాలు కట్టుకుని సమస్య ఎక్కడుంటే అక్కడే బత్తులు ఉన్నారు. ఎందుకంటే ఈ జక్కంపూడి వారి కుటుంబం అంతా కూడా పైకి ఏదో పెదాల మీద చెప్తారు తప్ప మనసులో ఏం ఏది రాదు. ఈ ఐదేళ్ళు పూర్తయిన తర్వాత లాస్ట్లోనే మేము అది ఇస్తాం ఇది ఇస్తామని చెప్పేసి చాలామందిని ప్రలోభ పెడుతున్నారు. లక్షల్లో డబ్బులు ఇస్తామని, మీకు ఆ పనులు చేస్తాం ఈ పనులు చేస్తామని చాలా ప్రలోభ పెడుతున్నారు. ఏ ఏ పని కూడా చేసిన దాఖలాలు లేవు. ఈ సభాముఖంగా నేను ఒకటి అడుగుతున్నాను జక్కంపూడి వారి ఫ్యామిలీకి, మరి ఐదున్నర నాలుగున్నర ఏళ్ళ బట్టి కూడా మరి ప్రజలందరూ మీకు కనపడలేదా? ఎలక్షన్ చివరిలో మాత్రమే మీకు ఆ పని చేస్తాం ఈ పని చేస్తాం అని ముందుకు వస్తారు. తర్వాత మళ్ళీ మీ యొక్క ఫ్రెండ్స్కి, ఎక్కడో కోమలపాలెం ఉన్న రెడ్లకి, మీ యొక్క బ్యాచ్లో ఉన్న చాలామందికి మీ ఫ్రెండ్స్కి ఇస్తారు తప్ప రాజధాని నియోజకవర్గంలో మీ పేరు చెప్పుకుని బాగుపడ్డవాడు ఎవడు కూడా లేడు కార్యకర్తలు. మరి ఈరోజైతే జనసేన కార్యకర్తలను అయితేనేమి, మళ్ళీ తెలుగుదేశం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు టికెట్ రాలేదు, మరి అలాగని ఇలాగని వాళ్ళని ప్రలోభ పెడుతున్నారు. అయ్యా, ముఖ్యంగా గమనించుకోండి ఒకటే, జనసేన మరియు టీడీపీ బీజేపీ మూడు అతిపెద్ద పార్టీలు కలిసి ప్రయాణం చేయడానికి కారణం ఏంటంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేసే అరాచకాలు, ముఖ్యంగా ఎటువంటి డెవలప్మెంటు లేదు. ఏయో కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారంటున్నారు, అవన్నీ కూడా స్టార్టింగ్లో వంద శాతం ఇచ్చారు, మధ్యలో రెండో సంవత్సరం రాబడికి యాభై శాతం ఇచ్చారు, మూడో సంవత్సరం రాబడికి ఇరవై శాతం ఇచ్చారు, నాలుగో ఐదు సంవత్సరం రాబడికి ఇవాళ పది నుంచి ఇరవై శాతం కూడా ఏ పథకం కూడా ఎవరికి ఇవ్వట్లేదు. బటన్ మాత్రం నొక్కుతున్నారు, ఎందుకంటే పది శాతానికి అదే బటన్ నొక్కొచ్చు, వంద శాతానికి అదే బటన్ నొక్కొచ్చు. కానీ లబ్ధిదారులు రాబడికి ఫస్ట్లో వంద ఇచ్చేవాడు ఇవాళ ఇరవైలోకి చేరిపోయాడు. గమనించుకోండి, ఎందుకంటే స్టార్టింగ్లో ఎటువంటి ఆక్షన్లు పెట్టకుండా ప్రతి పథకం ఇచ్చారు, ఇవ్వడం మాట నిజమే. కానీ ఇప్పుడు ప్రతి పథకానికి కూడా నీ రేషన్ కార్డులోనేమో నువ్వు తెల్ల రేషన్ కార్డు, నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ అప్పు తెచ్చుకున్నాడు కూడా ఇన్కమ్ ట్యాక్స్కి వెళ్తాడు, అంత మాత్రాన ఉన్నవాడి కింద లెక్క కాదు. అవని ఇవని రకరకాల వంకలు పెట్టి ప్రతి దా పథకాన్ని కోతలు కోడి మొదలెట్టారు. సపోజ్ మా గ్రామంలో రావడికి కాపునేస్తం పద్దెనిమిది మందికి ఇచ్చారు స్టార్టింగ్లో, ఈరోజు ఎనిమిది మందికి తొమ్మిది మందికి ఇస్తున్నారంటే సగం పైగా కట్ చేస్తారు. కానీ ఇదంతా ఒక బూటకం. ఈ సంక్షేమ పథకాలు అనేదే పెద్ద బూటకం, ఇచ్చేది తక్కువ, పబ్లిసిటీ ఎక్కువ చేసుకుంటున్నారు.
ఇప్పుడు మీ నియోజకవర్గంలోకి వచ్చేటప్పటికి బత్తుల బలరామకృష్ణ అడుగుపెట్టిన తర్వాత ఆయన్ని ఇన్ఛార్జ్ రాదన్నారు, ఇన్ఛార్జ్ తెచ్చుకున్నారు, టిక్కెట్ రాదన్నారు, అందరికంటే ముందు టిక్కెట్ వచ్చింది. ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంది? వైసీపీ వాళ్ళ రియాక్షన్ ఏ విధంగా ఉంది?
ఇప్పుడు టికెట్ రాదన్న వాడికి ఇన్ఛార్జ్, అసలు ఇన్ఛార్జే రాదన్నారు బత్తుల బలరామకృష్ణ గారికి. ఎందుకు రాదు? కష్టపడి పనిచేశారు, అభివృద్ధి అభి ఇంట్లో డబ్బులు తెచ్చిపెట్టారు. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే అధికార పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నావు నువ్వు, నువ్వేది కూడా ఇంట్లో తేలేదు, కనీసం గుళ్ళో కూడా చందా ఐదు వందలు ఇచ్చిన పాపన పోలే. మరి ఆయన అయితే మాత్రం ఏదైనా గుళ్ళోకి వెళ్తే లక్ష నుంచి పదివేల నుంచి లక్ష రెండు లక్షలు కూడా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. సపోజ్ సీతారాంపురం గ్రామంలో గేదెలు చంపేశారు, వాటికి యాభై వేలు చొప్పున ఇచ్చి ఇవ్వడం జరిగింది. శ్రీరంగపట్నం గ్రామంలో కళాకారులు చనిపోయారు, వాళ్ళకి మనిషికి యాభై వేలు నలభై వేలు ఇవ్వడం జరిగింది. ఏదైనా చిన్న యాక్సిడెంట్, నా గ్రామంలో ఎవరో యాక్సిడెంట్ అయ్యి చనిపోతే అతనికి పాతిక వేలు ఇచ్చారు. ఏదైనా అనా ఎవరైనా అనారోగ్యం పాలవుతే హాస్పిటల్కి వెళ్ళి ఐదు వేలు ఇచ్చారు. ఇదంతా కూడా బత్తుల బలరామకృష్ణ గారి కష్టార్జితం. మీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎవరైనా సరే గవర్నమెంట్ సొమ్ము ఆ పథకాలకు ఇవ్వడమో లేదంటే సీఎం రిలీఫ్ ఫండ్ అని ఇంకోటి ఇంకోటి ఇస్తారు, అది మీరు ఇవ్వకలేదు. గతంలో ఉన్న గవర్నమెంట్లో ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. అంత మాత్రాన మీ జోబులోంచి ఏం తీసేయలేదు. బత్తుల బలరామకృష్ణ గారు వచ్చిన తర్వాత ఈ పథకాల కంటే ధీటుగా ఈ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పేదవాడిని ఆదుకోవడం జరిగింది. అందుకోసం ఇంత ఫాస్ట్గా ఆయన ప్రజల్లోకి వెళ్ళగలిగాడు. ఆయన ఇన్ఛార్జే కాకుండా టిక్కెట్ కూడా ఉమ్మడి ఉమ్మడి టిక్కెట్ అంటే చిన్న విషయం కాదు.
అలాంటిది టికెట్ ఇవ్వడం జరిగింది.
మీరు మీరైతే ఆయన సేవ వల్ల, ఆయన కార్యక్రమాల వల్ల సీటు వచ్చింది అని బత్తులు గారిని పొగుడుతున్నారు. అయితే వైసీపీ నేతలు కానీ వైసీపీ ఎమ్మెల్యే కానీ ఈయన దొంగ, ఈయన పలా వాళ్ళని పలానా వాళ్ళని చంపేసి ఆస్తులన్నీ రాయించేసుకున్నాడు, లేకపోతే ఈయన చీటరు, గతంలో దొంగతనాలు చేసేవాడు, ఇలా రకరకాల రకరకాల గంటకొక ఆరోపణలు, విమర్శలు, అనేక వీడియోలు వైరల్ చేయడం ఇటువంటివి జరుగుతున్నాయి. వీటిలో ఎంతవరకు వాస్తవం? మీరు జన సైనికులు కానీ టీడీపీ శ్రేణులు కానీ నమ్ముతున్నారు దీన్ని?
చాలా హాస్యాస్పదమైన విషయం ఏంటంటే ఈయన ఎవరో వానర్ని సస్పెక్ట్గా చేసి ఈయన వల్ల ఏదో అయిపోయాడు అంటున్నారు. నిజంగా చెప్తున్నాను, బత్తుల బలరామకృష్ణ గారు మొన్న ఛాలెంజ్ ఇస్తారు. మొన్న ఏదో పుట్టపర్తి సాయిబాబా గుళ్ళో డబ్బులు తెచ్చేసుకున్నాడని. నువ్వు నిజంగా ఒక ఎమ్మెల్యే స్టేజ్లో ఉన్నావు, అధికార పార్టీ ఎమ్మెల్యే, బాధ్యతమైన మాటలు మాట్లాడాలి. ముఖ్యంగా మీరు నిజంగా ఛాలెంజ్ ఇస్తున్నాను, నేను ఇస్తున్నాను, ఆయన కాదు. మీరు రాజకీయ జీవితానికి మేమైతే ఖచ్చితంగా సన్యాసం తీసుకుంటాం, నువ్వు అది నిరూపిస్తేనే. ఇంకోటి ఏంటంటే వాళ్ళ వానర్ గారిని ఏదో చంపేసి ఆస్తి కొట్టుకొచ్చేసాడు అన్నావు, చాలా సిగ్గు నిజంగా. వాళ్ళ వానర్ గారితో నేనే మొన్న స్వయంగా మాట్లాడాను. పోనీ నీ దగ్గర వాళ్ళ వానర్ గారు పల్లా ఆయన దగ్గర ఈయన పనిచేశారు, వాళ్ళ భార్య భద్రత డెత్ సర్టిఫికేట్లు తీసుకొచ్చి చూపిస్తే నా సర్పంచ్ పదవి నేను రాజీనామా చేస్తాను ఈరోజు, నేను చెప్తున్నాను. ఎందుకంటే చాలా చిల్లరగా నువ్వు కుర్రోడు అనుకున్నావు, కుర్ర చేష్టలు కూడా మానుకోలేదు. మరి ఇంత అసహ్యమైన రాజకీయాల్లో ప్రత్యర్థి ఉంటారు, పోటీలు అటు ఇటు ఉంటాయి, విమర్శించుకోవచ్చు, ఒకళ్ళొకరు విమర్శించుకోవాలి, ఇది ఉంది. కానీ ఏదో వ్యక్తిగతమైన ఈ విషయాలు, వాళ్ళ తండ్రి గారు ఏమో టోపీ పెట్టాడు, వీళ్ళేమో ఇలా పెట్టారు. మీ ఫ్యామిలీకి వెళ్తే ఎంతోమంది చాలామంది టోపీ పెట్టిన వాళ్ళు ఉన్నారు. మీరును ఎవరో దీంట్లో అతిథులు కాదు. అలాగని అతను నువ్వు అధికార పార్టీలో ఉన్నావు, నువ్వు ఏ కార్యక్రమం చేసినా గవర్నమెంట్ సొమ్మే చేయాలి. ఈయన అలా కాదు, ఇంట్లో తెచ్చి ప్రతి సేవా కార్యక్రమం కూడా ఇంట్లోంచే తెచ్చిపెట్టారు. కానీ నిజాల్లో నిజాలను అబద్ధాల కింద, అబద్ధాలు నిజం కింద చూపించే గొప్ప ఘనత మన ఎమ్మెల్యేగా చెందింది.
ఇప్పుడు ఒక్కరికి ఓటేస్తే మేము ముగ్గురం పనిచేస్తున్నామని చెప్పి తిరుగుతున్నారు. ఇటీవల ఏదైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో జక్కంపూడి రాజా సతీమణి కూడా ఈ మధ్యకాలంలో జనంలో తిరుగుతున్నారు. ఈ ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా? వాళ్ళు నిజంగా నిజాయితీగా జనంలో తిరుగుతున్నారా? వాళ్ళ సేవా కార్యక్రమాలు ఏ విధంగా చేశారని భావిస్తున్నారు మీరు?
అంటే పంపకాలో ముగ్గురికి సరిపోక నాలుగో వ్యక్తి ఎంటర్ అయిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు ఒకరికి ఓటేస్తే నలుగురు సేవ చేయడం అనేది కాదు, నలుగురు దోచుకుంటాకి సేవ చేస్తున్నారు అంతే, దోచుకోవడానికి ప్రయాణం చేస్తున్నారు అంతే తప్ప సేవ చేసిందంటే ఎక్కడ కనపడలేదు. సేవ చేయడం దాన్ని పలానా వాడికి ఇది ఇచ్చారు, పలానా వాడికి ఇది ఇచ్చారని ఎక్కడ ఏం కనపడలేదు నాకైతే కనుక.
గణేష్, జక్కంపూడి గణేష్ ఏదైతే ఎమ్మెల్యే గారు సోదరుడు ఉన్నాడో వైసీపీ నాయకుడు జక్కంపూడి గణేష్ కూడా ఒక కామెంట్ చేశాడు. నేను నాకు వంద కోట్లు ఇవ్వడానికి నువ్వు ఆఫర్ చేసినప్పుడు నేను ఏం చేశాను నీకు అని చెప్పేసి, నువ్వు ఆఫర్ ఇవ్వలేదా నాకు చెప్పని చెప్పి బహిరంగ స్టేజ్ మీద కూడా బత్తులకు సవాల్ విసిరారు, కామెంట్ చేశారు. దీన్ని ఎలా చూస్తారు? అది కరెక్ట్ అని అంటారు?
అంటే అదే పార్టీలో ఉన్నప్పుడు మరి గణేష్ గారు అయితే ఈ ఇంటికి వచ్చి పది లక్షలు ఇమ్మని ఇరవై లక్షలు ఇమ్మని పట్టుకెళ్ళిన దాఖలాలు ఉన్నాయి. మరి అది నాకైతే స్టార్టింగ్లో తెలియదు. తర్వాత ఏడు బాబు ఇలాగే ఎంక్వైరీ ఇలాగే అంటున్నారంటే, నాన్న ఇక్కడికి వచ్చి పదిహేను లక్షలు ఇరవై లక్షలు పట్టుకెళ్ళిన రోజులు చాలా ఉన్నాయి.
కోట్లు ఆఫర్ చేయడానికి నాకు అది అంత అంత కర్మ ఏం పట్టలేదు. నా ఇంట్లో ఒక అమ్మాయి ఉంటే నేను సంబంధాలకు వెళ్ళడం సహజం. ఆ విధంగా ఏదైనా వెళ్ళి ఉంటుంది తప్ప నా కూతురికి నేను ఎంత కట్నం ఇచ్చానో నాకు ఇప్పటికీ తెలీదు. ఎందుకంటే నాకు ఇద్దరు కూతురు, నాకు ఉన్న ఆస్తి అంతా వాళ్ళదే. వంద కోట్లు రెండు కోట్లు ఇచ్చి ఇలాంటి వాడిని వెతికి తీసుకొచ్చి చేయాల్సిన కర్మ నాకైతే పట్టలేదు అన్నాడు. పైగానేమో నాకు బంగారు లాంటి అల్లుడు కూడా దొరికాడు. ఇలాంటి వాళ్ళు రాజకీయ నాయకులు చేయడం నాకు అసలు ఇష్టమే ఉండేది కాదు. ఎవరో చెప్పడం మాట వాస్తవం అవ్వచ్చు, కాకపోతే నా ఇంటికి వచ్చి మాత్రం చాలాసార్లు పట్టుకెళ్ళాడు.
మీరు అన్నట్టు ఇలాంటి పర్సనల్ విషయాలు ఇలా రాజకీయాల్లోకి తీసుకురావడం ఎంతవరకు సమంజసం అంటారు?
ఇది దిగజారుడు రాజకీయం అంటాను నేనైతే కనుక. ఇదే కాదు, చాలామంది పర్సనల్గాను సోషల్ మీడియాలో ఎవడో నాలుగు పోస్టులు పెడితే పిలిచి పిలిచి సాక్షాత్తు రాజనగరం సీఎం దగ్గర పెట్టి దూలం పెద్ద అనే వ్యక్తిని దగ్గర పెట్టుకుని ఇదే ఎమ్మెల్యే గారు పలానా రంగానే పలానా దో నాతిబాబు దొరబాబుని అనిల్ వాస్ అని ఒక్కడు ఉన్నాడు, ఈ ముగ్గురిని కూడా చంపేస్తాం మేము, గెలిచిన చంపేస్తాడు, ఓడిపోయిన చంపేస్తాడు. అయ్యా మీరు ఎమ్మెల్యే అవడం కోసం మమ్మల్ని చంపేస్తానంటే కనుక చాలా దురదృష్టకరంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను చనిపోతే ఈ రాజనగరం బాగుపడు రాజనగరం నియోజకవర్గం బాగుపడుతుంటే సావడానికైనా సిద్ధమే నేను. బాబు జక్కంపూడి రాజా గారు మమ్మల్ని చంపేస్తాను కూడా మీరు వార్నింగ్లు ఇచ్చారు, చాలా బెదిరింపులు కూడా వచ్చినాయి నాకు. మేము ఎక్కడ జ జడలేదు. నాకు పవన్ కళ్యాణ్ అన్న పవన్ కళ్యాణ్ గారు ధైర్యాన్ని ఇచ్చారు. మిమ్మల్ని ఎదుర్కొని నేను సర్పంచ్గా గెలిచాను. రేపు కూడా ఎదుర్కొని బత్తుల బాలకృష్ణ గారిని ఎమ్మెల్యేగా చేయడానికి నేను ఏమాత్రం అనుకాను, నా ప్రాణం పోయినా పర్లేదు.
మీరు కూడా అంటే వాళ్ళే కామెంట్స్ చేస్తున్నారు అని అంటున్నారు, మీరు కూడా బ్లేడ్ బ్యాచ్ అని ఇదని అదని మీరు వాళ్ళ మీద కామెంట్ చేస్తున్నారు, అది మరి నిజమేనంటారా? అది
వాస్తవాలు ఎవడన్నా బ్లేడ్ బ్యాచ్ దొరుకుతుంటే పోలీస్ స్టేషన్లో వేస్తున్నారు. అడగండి మీరు కూడా, ప్రెస్ మీడియా వాళ్ళే కదా మీరు, బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు నలుగురు అరెస్ట్ చేశారు కదా, వాళ్ళు ఎవరిని తీసుకెళ్లారని అడగండి చెప్తారు. మీకు సాక్షాత్తు జక్కంపూడి వాళ్ళ ఫ్యామిలీ తీసుకెళ్లారు, లేదంటే తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు వచ్చి తీసుకెళ్లారని అడిగితే చెప్తారు. అది ఊరికి ఎవడో అండవు, మీరు వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు కాబట్టి మీ మనుషుల కింద జరిగింది. మీ మనుషులు తీసి మీరు తీసుకెళ్తారు కదా వేరే వాళ్ళు అయితేనే, అలా వదిలేస్తే వాళ్ళకి పనిష్మెంట్ జరుగును. కానీ తీసుకెళ్ళేది ఎవరో జక్కంపూడి వాళ్ళ ఫ్యామిలీ తీసుకెళ్తున్నారు కాబట్టి ఆరోపణ చేస్తున్నారు.
ఫైనల్గా నెల రోజులు, నెల పది రోజులు సమయం ఉంది, ఇంకా కేవలం ముప్పై ఐదు రోజుల వరకు సమయం ఉంది ఎన్నికలకి. మీ నియోజకవర్గంలో రిజల్ట్ ఎలా ఉంటుందని భావిస్తున్నారు? ఒక జన సైనికుడిగా అనే కాకుండా ఒక జనసేన సర్పంచ్గా ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నారు, టీడీపీ సహకారంతో ఏ మెజార్టీ కానీ లేకపోతే గెలుపు కానీ ఏ విధంగా ఉండబోతుందని భావిస్తున్నారు?
మాకు అసలు సీతానగరం మండలంలో కమ్మవారు ఓట్లు వేయరని, కమ్మవారు కమ్మవారిది చంద్రబాబు నాయుడు గారిది నోట్లో పెట్టుకుంటాడని ఇదే జక్కంపూడి వాళ్ళు సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు పెడుతున్నారు. కమ్మవారికి ఇదే వినపం అయ్యా, చంద్రబాబు నాయుడు గారిది పవన్ కళ్యాణ్ గారిది చాలా గొప్ప పొత్తు. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని బాగుపరచడం కోసం తను తను తగ్గించుకుని మీకు పొత్తు పెట్టారు. కానీ మా రాజధాని నియోజకవర్గం రాబోడికి భిన్నంగా పైనామో చంద్రబాబు నాయుడు గారు కమ్మవారని చెప్పి దూషించి కమ్మవారిది ఈ నోట్లు పెట్టుకున్నాడని చెప్పి నానా బూతులు మాట్లాడుతున్నారు. కానీ ఇదే సీతానగరం మండలంలో ఉన్న కమ్మవారి ఇంటికి వెళ్ళి మీకు టీడీపీకి టికెట్ రాలేదు, మీరు మా వైసీపీకి సపోర్ట్ చేయండి అని కుళ్ళి రాజకీయాలు చేస్తున్నారు. అది కమ్మవారు కూడా గమనించి మరి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి రంకు కట్టినప్పుడు మరి బత్తుల బలరామకృష్ణ గారికి మీకు పెద్ద కట్టడంలో తప్పేం లేదు. మేల్కొండ కమ్మవారు ముఖ్యంగా, ఎందుకంటే కులాలని విడగొట్టే రాజకీయం, మతాలను విడగొట్టే రాజకీయం ఈ రాజధాని నియోజకవర్గం జరుగుతుంది. టీడీపీ వారిని జనసేన వారు కూడా అన్నదమ్ముల భావం, బత్తుల బలరామకృష్ణ గారు, బొడ్డు వెంకటరమణ స్వామి గారు కూడా అన్నదమ్ముల భావంతో ప్రజల్లో ముందుకెళ్తున్నారు. సీతానగరం మండలం అయితే ఉవ్వెత్తున ఉవ్వెత్తున వస్తున్నారు బయటికి వచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ జక్కంపూడి వాళ్ళు గెలవకూడదు, గెలిస్తే ఈ అరాచక రౌడీ పరిపాలన మళ్ళీ తీసుకొస్తే జనం బతకనెవరు, రోడ్ల మీద కూడా రాలేరని భయపడి వాళ్ళు ముందుకొచ్చి బత్తుల బలరామకృష్ణ గారు మద్దతు ఇచ్చి యాభై వేలు పైచీలకు మెజార్టీతో గెలిపించడానికి సీతానగరం మండలంలో ప్రతి ఒళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారని నేను జనసేన కార్యకర్తగా నేను పదేళ్ల బట్టి తిరుగుతున్నాను. ఈ రెండు మూడు రోజులు బట్టి కూడా సీతానగరం మండలంలో తిరగడం జరుగుతుంది. తెలుగుదేశం మరియు జనసేన మరియు బీజేపీ మూడు కలిపి ఏదైనా మీటింగ్ పెడితే మేము పిలవక్కలేకుండా వచ్చేస్తున్నారు. ఇదివరకు అయితే పిలిచేవాళ్ళు, మీరు రండి మీరు రండి అని. ఇప్పుడు ఆ ఇదే లేదు. మేము పదివేల మందికి భోజనాలు తయారు చేస్తున్నారు, ఇరవై వేల మంది వస్తున్నారు, మళ్ళీ పదివేల మందికి తయారు చేయవలసి వస్తుంది. అంత అలాగా చైతన్యవంతులు అయ్యారు. వాటర్ ఏమి తింగరోడు కాదు, ప్రతి ఓడికి తెలుసు. నువ్వు కుల రాజకీయాలు చేసినా, మత రాజకీయాలు చేసినా, ఎన్ని రాజకీయాలు చేసినా సరే బత్తుల బలరామకృష్ణ గారికి గాజు గ్లాస్ పైన ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. ఎవరు జడిసేది లేదు. మీ బెదిరింపులకి ఎవడో లొంగడం అయిపోయింది. మీ బెదిరింపులకు జరిగే రోజులు అన్నీ అయిపోయినాయి. చాలామంది చూశారు మీ ఓటర్లు అందరూ కూడా బెదిరింపులకు జడిసేవాడు ఎవడో లేడు ఈ రోజుల్లో.
ఇది రాజానగరం నియోజకవర్గంలో అయితే మూడు పార్టీల పొత్తులో బత్తుల బలరామకృష్ణ గారి విజయం ఖాయమని, యాభై వేలకు పైన మెజార్టీతో ఖచ్చితంగా ఆయన విజయం సాధిస్తారని, ఎన్ని కుట్రలు పన్నినా ఎన్ని విష ప్రచారాలు సాగించినప్పటికీ కూడా ప్రజలు విజ్ఞులని వాళ్ళు ఆలోచించి గాజు గ్లాసుకి ఓటు వేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి జనసేన సర్పంచ్ రంగా వెల్లడిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.